Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. సో ఇక్కడ ఏంటంటే జొన్నలు సజ్జలు రెండు కలిపి మొలక కట్టానండి. వీటిని కట్టి 2 డేస్ అవుతుందన్నమాట. సో 2 డేస్కి ఎంత బాగా వచ్చాయో కదా. సో వీటిని ఏ పర్పస్ పైన చేశాను అంటే, నార్మల్గా ప్రోటీన్ పౌడర్ చేసుకుంటాం కదా మనం ఇంట్లోనే, అన్ని రకాలుగా వేసి ఆల్రెడీ నేను ఒకసారి చూపించాను. సో అందులోకి ఇది మిక్స్ చేద్దామని చెప్పి చేశాను అనమాట. నార్మల్గా అలాగే వేయించి కూడా వేసుకోవచ్చు, బట్ ఏంటంటే ఇలా మొలక కట్టి వేస్తే మాత్రం చాలా మంచిది, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయనే ఉద్దేశంతో ఇలా మొలక కట్టాను. మొత్తం కూడా చాలా పెద్ద పెద్దగా వచ్చేసాయండి. వచ్చేసి ఒక చున్నీలో కట్టాను అనమాట నేనైతే. చున్నీలో కడితే లైట్ లైట్గా గాలి దూరుతుంది కదా, అందుకోసం అని చెప్పి అవేంటంటే చున్నీలో నుంచి దూరి అటు సైడ్కి వచ్చేసాయి అన్నీ కూడా. ఇంకా అవన్నీ కూడా అలాగే పచ్చి వేసి మనము పౌడర్ చేసామనుకోండి, కొద్ది రోజులు కూడా స్టోర్ చేయలేం. ఎందుకంటే పచ్చి అంటే తేమగా ఉంటుంది కాబట్టి మనకి తొందరగా చెడిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమే నేనేంటంటే ఇలా ఎండబెడుతూ ఉన్నాను. ఇవి మొలకట్టి బాగా ఎండిపోవాలన్నమాట. అసలు తేమ అనేది ఉండకుండా ఎండిపోవాలి, అప్పుడు మాత్రమే మనకేంటంటే బాగా ఉంటుంది. అంటే కొన్ని రోజులు ఉంటుందన్నమాట, లేకపోతే తొందరగా చెడిపోతుంది పౌడర్ అనేది. సో మనము అంత ఖర్చు పెట్టి అందులో కన్నీ వేసి స్మెల్ వచ్చేస్తే మళ్ళీ బాగుండదు కదా, అందుకోసం అని చెప్పి ఆరబెడుతూ ఉన్నాను. ఒక అంటే ఈరోజు వచ్చింది, నిన్న వచ్చిందండి ఎండ అయితే. దానికి ముందు ఒక 2 రోజులు అంటే వరుసకి అంటే డైలీ వర్షాలు పడుతూనే ఉన్నాయి, అందుకోసమే అప్పుడు నానబెట్టలేదన్నమాట. ఇంక ఇవి వచ్చేసి గ్రీన్ పెసలు. గ్రీన్ పెసలు అనేవి నిన్న మార్నింగ్ నానబెట్టాను, నైట్ మొలక కట్టాను. కొద్ది కొద్దిగా వచ్చాయి, ఇంకా పెద్ద పెద్దగా కూడా వస్తాయి అవి. కాకపోతే నేనేంటంటే చాలే అన్నట్టుగా పెట్టేశాను అనమాట. అంటే ఈ గ్రీన్ పెసలు అనేవి మేము రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాము, అందుకోసమే కొద్ది కొద్దిగా వచ్చినా కూడా చాలే అన్నట్టుగా పెట్టాను. సో ఇవి కూడా సేమ్ అలాగే బాగా ఎండాలండి. ఎండినప్పుడు మాత్రమే అది తేమ లేకపోతే కొన్ని రోజులు బాగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అటు సైడ్ మొత్తం అన్నీ కూడా అవి వేసేసాను. ఎంత బాగా వచ్చాయో కదా అన్నీ కూడా ఇక్కడ ఇవి వేసాను అనమాట. ఇంకా అటు సైడ్ ఏంటంటే గిన్నెలన్నీ కడిగి బౌల్ ఇచ్చానండి. సో ప్రోటీన్ పౌడర్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. సో ఇవి ఏంటంటే ఇంకా నార్మల్గా వ్లాగ్ అనేది షూట్ చేస్తూ ఉంటే వాటి మధ్యలో వీటిని యాడ్ చేశాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి సోయా బీన్స్ అవండి. సోయా బీన్స్ కూడా ఈసారి వేద్దాం అనుకుంటూ ఉన్నాను, ఎందుకంటే సోయా బీన్స్లో కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఆల్రెడీ అందరికీ తెలుసు కదా. సో అందుకోసం అని చెప్పి ఇవన్నీ కూడా కలిపి ఒక 15 రకాలు అలా వేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. అందుకోసమే అక్కడక్కడ ఆరబెట్టేశాను అనమాట. సో ఇంకా వాటిని ఆ పని చేసి వచ్చిన తర్వాత నాని దగ్గరకు వచ్చాను. సో 8కి కూర్చున్నాడండి తినడానికి. 8:40 అవుతుంది, ఇప్పటి వరకు కంప్లీట్ చేయలేదన్నమాట. జస్ట్ కొద్దిగానే వేసాను రైసు, మరీ ఎక్కువ కూడా వేయలేదు, ఇంత కూడా వేయలేదండి, దానికన్నా తక్కువగానే వేసానమాట. దాన్ని అటు సైడు ఇటు సైడు ఆడుకుంటూ అలా తింటాడనమాట. సో ఇంకా చిన్నపిల్లలంటే అంతే కదా, అయినా కూడా చాలా స్లో అండి. అసలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు అస్సలు తినడు, చాలా బలవంతం చేయాలి. అంటే నార్మల్గా దీనికి ముందే ఒక జ్యూస్ తాగాడనమాట, అది కూడా మీకు షేర్ చేస్తాను. సో మళ్ళీ వెంటనే రైస్ అంటే నచ్చదు, అందుకోసం అని చెప్పి నేను ఇడ్లీ పెట్టాను. ఇడ్లీ వద్దన్నాడు, సరే అని చెప్పి ఇంకా రైసు. ఇదేంటంటే గోంగూర పులిహోర అండి. గోంగూర పులిహోర అంటే పుల్ల పుల్లగా కారంగా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి వాడు అది కావాలి అన్నాడు, అది పెట్టించాను అనమాట. ఇంక మార్నింగ్ టిఫిన్ తినేసి వెళ్ళని అని చెప్పి, అంటే నాని కోసం మాత్రమే టిఫిన్ చేస్తానండి, ఇంకా నా కోసం చేసుకోను. నా కోసం ఏంటంటే ఇది అనమాట, అంటే రెగ్యులర్గా ఇది తీసుకోను. 4 డేస్కి ఒకసారి, 5 డేస్కి ఒకసారి, లేదా 3 డేస్కి ఒకసారి అలా అనమాట. రెగ్యులర్గా తీసుకున్నా మరీ ప్రాబ్లం ఏదైనా సరే ఎక్కువగా అంటే మితిమీరి తినకూడదు అనమాట. అందుకోసమే ఇక్కడ ఏంటంటే మాకి ముగ్గురికి కాబట్టి, నేను మా వారు నాని ముగ్గురికి కాబట్టి, సో ఒక 3 క్యారెట్లు, 2 బీట్రూట్లు, ఒక కీరా దోశ, ఒకటి వచ్చేసి సొరకాయ. సొరకాయలో కూడా సగమే వేస్తానండి, ఎక్కువ వేయను. ఒక టమోటా, ఒకటి లెమన్, తర్వాత వచ్చేసి పుదీనా కొద్దిగా కొద్దిగా కొత్తిమీర అనమాట. ఇవన్నీ కూడా తీసుకున్నాను. అంటే ముగ్గురు మనుషులకి కావాలి కదా, అందుకోసం అని చెప్పి సగం కట్ చేసుకోవడానికి తీసుకున్నానండి సొరకాయ అయితే. ఇంకా సగం ఇంకొక రోజుకి పెట్టేశాను, లేకపోతే అప్పటికే ఫ్రై ఏదైనా చేసేద్దామని చెప్పి పెట్టాను అనమాట. ఇంకా అందులో మీకు ఒకటి దానిమ్మ యాడ్ చేశాను. దానిమ్మ ఎందుకు యాడ్ చేశానంటే యాక్చువల్గా నేను దానిమ్మని వేయనండి. సో ఫ్రూట్స్ జ్యూస్లో కలిపేస్తాను. కాకపోతే ఇప్పుడు ఫ్రూట్స్ ఎక్కువగా లేవు కాబట్టి ఇంట్లో అదొకటే ఉంది కాబట్టి ఇందులో మిక్స్ చేసేస్తే బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పి ఇలా వేస్తూ ఉన్నాను అనమాట. సో మీకు ఒక డౌట్ రావచ్చు, ఇవన్నీ కూడా కలిపి నాని తాగుతాడా అని. కంపల్సరీ తీసుకుంటాడండి. చిన్నప్పటి నుంచి బాగా అలవాటు చేశాను అనమాట వాడికి. ఇలాంటి జ్యూసెస్ కానీ మొలకలు కానీ ప్రతిదీ అలవాటు చేయాలండి. ఎందుకంటే ఒకటే అనుకుంటే అది లేనప్పుడు ఇంకొకటి తీసుకోరనమాట. అందుకోసమే ప్రతిదీ అలవాటు చేశాను. సో వాడికి నచ్చినప్పుడు కళ్ళు గట్టిగా మూసుకొని తాగేయి అని చెప్తానమాట, అప్పుడు అలా తాగుతాడు. ఇంక ఇది వచ్చేసి కీర దోశ ఒకటి వేసేస్తూ ఉన్నానండి. ఇది నార్మల్గా అలాగే స్నాక్స్గా ఇచ్చి పంపిస్తాను స్కూల్కి అయితే. సో స్నాక్స్గా పంపించేటప్పుడు తింటాడు, ఇంకెలాగో జ్యూస్లోకి మిక్స్ చేస్తే బాగుంటుంది టేస్ట్ అన్నట్టుగా చేస్తూ ఉన్నాను అనమాట. ఇవన్నీ కూడా ఉడికించుకున్నా ఉన్నాం కదా, సో ఇందులో ఉన్నటువంటి పోషక విలువలు మొత్తం కూడా మన బాడీలోకి పోతాయి. సో ఏంటంటే వీటి వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. నేను యూజ్ చేసి అండ్ నాకు రిజల్ట్ వచ్చి సక్సెస్ అయిన తర్వాత నేను కంటిన్యూ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇవి దానిమ్మ అండి, ఒకటి దానిమ్మ తీసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర, పుదీనా. చూసారు కదా నేను క్వాంటిటీ ఎంత తీసుకున్నాను అంటే 3 మెంబర్స్కి అయ్యేంత క్వాంటిటీ అండి. నానికి ఒక హాఫ్ గ్లాస్ వరకు, మా ఇద్దరికి అయితే ఫుల్ గ్లాస్ అనమాట సరిపోతుంది.
అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కావచ్చు, తర్వాత మెయిన్లీ లేడీస్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఆడవాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, సో ఫ్యాట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, పీరియడ్స్ రెగ్యులర్గా ఉండకుండా ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది అనమాట. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి వంటటికి కూడా. సో ఇంకా నేను ఇవి దుంపలన్నీ కూడా ఫస్ట్ వేసేసాను. వేసేసి మిక్సీ చేసుకున్న తర్వాత అవి అంటే కీర దోశ అవన్నీ కూడా వేస్తాను. ఇవి కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా, ఇవి మిక్సీ పట్టడానికి కొద్దిగా టైం పడుతుంది అనమాట. అందుకోసం అన్నీ కూడా వేసాను. సో ఇవన్నీ కూడా తర్వాత వేస్తాను. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి ఇవన్నీ కూడా. పీరియడ్స్ సక్రమంగా లేకపోయినా, బ్లడ్ తక్కువ ఉన్న వాటికన్నీ కూడా చెప్పాను కదా. సో నాకు 1 ఇయర్ ముందు అదే ప్రాబ్లం అనమాట. వీటిని నేను 1 ఇయర్ నుంచి ఫాలో అవుతున్నానండి. అంటే ఏదైనా మోకాలు నొప్పులు కానీ, అంటే మనకు అక్కడ ఏదైనా పెయిన్ వస్తుంది అంటే దానికి తగిన హెల్తీ ఫుడ్ లేదనే కదా అర్థం. సో అందుకోసం అని చెప్పి 1 ఇయర్ నుంచి ట్రై చేసుకుంటూ ఉన్నాం. బెస్ట్ రిజల్ట్ అనిపించింది, దాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే పీరియడ్స్ కరెక్ట్గా వచ్చే వరకు డైలీ తాగాను. పీరియడ్స్ కరెక్ట్గా వచ్చిన తర్వాత 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి అలా అనమాట. అంటే నానికి స్కూల్స్ ఉంటే 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి చేస్తానండి. లేకపోతే రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే నానికి టైం అయిపోతుంది కాబట్టి ఆ టైంలో చేయలేను. ఇంకా మొత్తం కూడా చేసేసాను. మిక్సీకి వేసిన తర్వాత మొత్తం వడగట్టేసాను. ఇందులోకి 2 లెమన్స్ మొత్తం కూడా పిండేస్తూ ఉన్నానండి. సో ఇందులో ఏంటంటే ఒకటి స్వీట్ ఉంటుంది, ఒకటి పులుపు ఉంటుంది. సో అన్నీ మిక్స్ అనమాట. సో చూసారా, 3 గ్లాసెస్ కరెక్ట్గా సరిపోయింది. నేను చేసిన దానికి ముగ్గురికి కరెక్ట్గా వచ్చిందనమాట. ఒక చిన్న గ్లాస్ అంత కూడా మిగలలేదండి, అలా వచ్చింది మాకైతే. అని ఏంటంటే ముగ్గురికైతే ఇంత తీసుకోవచ్చు, ఇద్దరికైతే ఇందులో కొద్దిగా కొద్దిగా తగ్గిస్తే సరిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా వరకు రిజల్ట్ అయితే ఉంటుంది. వేల వేలు ఖర్చు పెడుతూ ఉంటాం కదా, సో అలా కాకుండా ఇలా మన ఇంట్లో ఉన్న వాటివి మనం డైలీ కర్రీస్కి తెచ్చుకునేవే అనమాట. సో ఇలా చేస్తే మాత్రం బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక వీడియో అయితే ఇది అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్.